Andhra Pradesh లో కూటమి పాలనలో అవినీతి హద్దులు మీరిపోతోంది అనే విమర్శలున్నాయి. ఎమ్మెల్యేలు చిలక్కొట్టుళ్లతో అందిన కాడికల్లా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతి, ఈనాడు సహా Telugudesam పార్టీ అనుకూల మీడియా సంస్థలు కూడా గగ్గోలు పెట్టాల్సి వస్తుంది. ఇసుక, మట్టి, వైను, మైను ఏదీ వదలకుండా దోచేసే ప్రయత్నంలో ఉన్నారు అనే కథనాలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా భారీ దందాలకు తెరలేపారు అనే విమర్శలు విపక్షం నుంచి ఉన్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద మొత్తంలో హవాలా సొమ్ము దుబాయ్కి తరలిస్తూ ముఖ్యమంత్రి Chandrababu Naidu పట్టుబడ్డారు అన్నట్టుగా కథనాలు వస్తున్నాయి. చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామం. నేరుగా సీఎంకి సంబంధించినటువంటి హవాలా సొమ్ము అక్రమ మార్గంలో దుబాయ్ తరలించినటువంటి విషయం ప్రధానమంత్రి దృష్టికి వచ్చింది అన్నట్టుగా వార్తలు రావడం చాలా చాలా విస్మయకరమైనటువంటి వ్యవహారం. Zameen Rythu అనే పత్రిక, నెల్లూరు నుంచి వెలువడే ఈ పత్రిక తాజా సంచికలో వచ్చినటువంటి కథనం చూస్తే, ప్రభుత్వ స్పాన్సర్డ్ బందుపోటు కంపెనీల నుంచి Chandrababu కు చేరుతున్న వేలాది కోట్ల రూపాయల నగదు లావాదేవీల మీద కూడా రహస్య విచారణ జరిగింది. Modi Chandrababu మీద కన్నెర్ర చేసి Chandrababu గుట్టులాగే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో Chandrababu సాగించినటువంటి అక్రమాలు వెల్లడయ్యాయి. కొన్ని స్పాన్సర్డ్ బందుపోటు కంపెనీల నుంచి భారీగా వేల కోట్ల రూపాయలు లావాదేవీలు తీసుకుని దుబాయ్కి పంపిన ఒక పెద్ద మొత్తం హవాలా లావాదేవీ ఆధారం వారి చేతికి చిక్కిందట. చూడండి, Zameen Rythu పత్రిక Chandrababu కు సంబంధించి Modi కన్నెర్ర, బాబు గిరగిరా. Modi Chandrababu సాగిస్తున్నటువంటి వ్యవహారాల మీద ఆరా తీస్తే, వివరాలు సేకరిస్తే ఈ గుట్టంతా రట్టయింది అన్నట్టుగా ఈ పత్రికలో వచ్చినటువంటి కథనం. అసలు Modi ఎందుకు Chandrababu ప్రభుత్వ అవినీతి మీద కన్నేశారు అని అంటే, బీహార్లో ఎన్నికల సంస్కరణల పేరుతో ఈసీ సాగిస్తున్నటువంటి వ్యవహారాలకి వ్యతిరేకంగా జూలై నెలలో Chandrababu ఈసీకి లేఖ రాశారు. అయితే అది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అడ్వకేట్ అభిషేక్ సింగ్ మన్వి రాసినటువంటి లేఖ యాజ్టీజ్గా Chandrababu ఈసీకి పంపేయడంతో అది బీజేపీ పెద్దలకు చేరి Modi కి ఆగ్రహాన్ని కలిగించింది. కాంగ్రెస్ నేతలు రాసినటువంటి లేఖను ఈసీకి పంపించి పరోక్షంగా రాహుల్ గాంధీ ఉద్యమానికి Chandrababu వకాల్తా పుచ్చుకుంటారా, మద్దతుగా నిలుస్తారా అని ప్రధానమంత్రికి ఆగ్రహం కలిగించింది అన్నది ఈ పత్రికలో వచ్చినటువంటి కథనం సారాంశం. దీంతో ఆగ్రహించిన Modi Chandrababu కూపీలాగే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో Chandrababu స్పాన్సర్డ్ బందిపోటు కంపెనీల నుంచి వేలాది కోట్ల రూపాయలు భారీగా లావాదేవీలు నడుస్తున్నాయి. అందులో కొంత పెద్ద మొత్తాన్ని దుబాయ్కి తరలించగా పట్టుబడింది. ఈ విషయాలు ఆలస్యంగా తెలుసుకున్న Chandrababu Naidu ఉలిక్కి పడాల్సి వచ్చింది. ఆయనకు కళ్ళు గిరగిరా తిరిగిపోయాయి. Modi తలుచుకుంటే ఏం జరుగుతుందో ఆయనకు బాగా తెలుసు. దాంతో పరిగెత్తుకుని ఢిల్లీకి వెళ్ళి Modi శరణు వేడారు. ఇది Zameen Rythu పత్రికలో వచ్చినటువంటి వార్త. ఎట్టా ఉందో చూడండి. ఆంధ్రప్రదేశ్లో సాధారణ Telugudesam పార్టీ కూటమి ఎమ్మెల్యేలు, నేతల దగ్గర నుంచి ఆఖరికి ముఖ్యమంత్రి వరకు ఎవ్వరూ తక్కువ కాదు. భారీ మొత్తంలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు అన్నది ఈ కథనంలో వచ్చినటువంటి వివరాల సారాంశం. ఇక అవినీతి పాల్పడమే కాదు, ఆ సొమ్ముని హవాలా మార్గంలో దుబాయ్కి తరలించేస్తున్నారు. ప్రస్తుతం Chandrababu యుఏఈలోనే ఉన్నారు. UAE పర్యటనలో ఆయన పెట్టుబడుల పేరుతో వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతున్నారు. అయితే దానికి ముందే ఏపీ నుంచి అక్రమ మార్గంలో హవాలా సొమ్ము దుబాయ్కి తరలించారు అన్నది చాలా ఆసక్తికరమైనటువంటి అభియోగం. మరి నిజంగానే ఇదంతా జరిగితే Chandrababu ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ వ్యవహారాల్లో ఎంతెంత మొత్తం గుంజేస్తున్నారు, ఈ కొల్లగొట్టినటువంటి మొత్తాన్ని ఏ ఏ దేశాలకు తరలిస్తున్నారు, దుబాయ్ విషయం అన్నట్టుగా ఇప్పుడు ఈ Zameen Rythu పత్రికలో వచ్చింది. ఇంకెన్ని దేశాలకు తరలించేస్తున్నారు అనే అనుమానాలు ఎవరికైనా ఇట్టే కలుగుతాయి. అంటే హవాలా మార్గాన ఆంధ్రప్రదేశ్లో దోచుకున్నటువంటి మొత్తాన్ని, వివిధ కంపెనీల నుంచి కొల్లగొడుతున్నటువంటి అవినీతి మొత్తాల్ని భారీగా తరలించే ప్రయత్నంలో Chandrababu ఉన్నారు అన్నట్టుగా ఈ పత్రిక రాసినటువంటి రాతలను బట్టి అర్థమవుతుంది. ఏమైనా ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వ పెద్దలు ఏ ఏ వ్యవహారాల్లో ఎంతెంత కొల్లగొట్టేస్తున్నారో అనే అనుమానాలు మరింత బలపడేదానికి ఈ రాతలు, ఈ పత్రికలో వచ్చినటువంటి వార్త అవకాశం ఇస్తుంది.